మనం శుక్రవారం రోజున పోలి పాడ్యమి అనేది చేసుకుంటున్నాం కదండి. అయితే ఇవాళ వీడియోలో పోలి పాడ్యమి పూజ అయిన తర్వాత పూజా పీఠాన్ని మనం ఎప్పుడు కదపాలి, స్వామివారికి ఉద్వాసన అనేది ఎప్పుడు చెప్పాలి, అండ్ పూజలో వాడిన వస్తువుల్ని ఏం చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోలో మనం షేర్ చేసుకుంటున్నాము. పోలి పాడ్యంకి పూజను ఏ విధంగా చేసుకోవాలి, నది లేదా చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేసుకోవాలి, పోలీస్ వర్గపు కథ ఏంటి అనేటువంటి విషయాలు కూడా నేను ఆల్రెడీ వీడియోస్లో పోస్ట్ చేశాను. పూజ పాడ్యమి రోజు చేయాల్సినటువంటి పూజకి సంబంధించిన డౌట్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అండ్ మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి యూజ్ అవుతుంది. అండ్ ఇది చూడటం తెలియటం వలన తెలియని వాళ్ళకి కూడా అంత అర్థమవుతుంది. మనకి శుక్రవారం రోజున 21వ తేదీన మనం పోలీ పాడ్యం అయితే చేసుకుంటున్నాం. ఈ విధంగా దీపాలను వెలిగించి నీటిలో వదిలి పోలీస్ వర్గపు కథ చదివి కానీ విని కానీ అక్షింతలు వేసుకుంటామండి. అయితే ఈ విధంగా దీపం వదలడానికి ఏ సమయంలో చేసుకోవాలంటే ఉదయం 6 గంటలు 6 మనం ఏంటంటే 6 లోపలే చేసేసుకోవాలండి. ఇదన్నీ కూడా ఏంటంటే ఈ పోలీస్ వర్గం తెల్లవారుజామునే మనం పూజ చేసుకుంటాం కాబట్టి ముందుగా మనం అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే ముగ్గులు పెట్టడము, పూజా సామాన్లు చేరవేసుకోవటము, ఇవన్నీ బేషన్ని రెడీ చేసుకోవటం, నీళ్లు పోసుకోవటము, ఇవన్నీ ముందే సిద్ధం చేసుకోవచ్చు. తెల్లవారుజామునే లేచి ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ఇక్కడ తులసికోట దగ్గర అయితే తులసికోట లేకపోతే ఎక్కడైతే ఆరుబయట ఉంటుందో అక్కడ పసుపు వినాయకుడిని, కార్తీక దామోదరుని పెట్టుకొని నీటిలో దీపాలు అయితే వెలిగించుకోవచ్చండి. ఇక్కడ వెలిగిన తర్వాత ఎప్పుడు ఉద్వాసన చేయాలి అనేసి ఉంటుందండి. ఈ పూజ చేసిన తర్వాత ఆ రోజంతా కూడా మనం అలా వదిలేయాల్సిన అవసరం లేదండి. పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసన అనేది చెప్పేసేయచ్చు. చెప్పి దీపాలు కొండెక్కేసిన తర్వాత మనం ఈ పూజా సామాన్లన్నీ కూడా సర్దేసుకోవచ్చు. మరి ఉద్వాసన చెప్పడానికి స్వామివారికి మంత్రం అయితే ఉంటుందండి. ఆ మంత్రం చదువుకుంటూ కూడా స్వామికి ఉద్వాసన అనేది చెప్పుకుంటాం. ఇప్పుడు పూజలో మనం కథ చదువుకొని అక్షింతలు వేసుకుంటాం కదా, ఆ అక్షింతలు కూడా తప్పనిసరిగా ఈ విధంగా పెట్టుకుంటాం. పూజ చేసినటువంటి వాళ్ళు మాత్రమే ఇంట్లో సహజంగా తెల్లవారుజామున సరే ముందు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హస్బెండ్ పిల్లలు లేవరు కదా, వాళ్ళు లేవలేరు కదండి, ఇంట్లో పడుకుని ఉంటారు కదా. అలాంటి వాళ్ళు వాళ్ళు లేచిన తర్వాత అక్షింతలు తమలపాకులో కానీ ప్లేట్లో కానీ పక్కన పెట్టుకుని వాళ్ళని వేసుకోమన్నారు. ఇక ఉద్వాసన చెప్పేటప్పుడు అక్షింతలు తీసుకుని విద్వాసన మంత్రం చదువుకుంటూ వినాయకుడిని ఆకు పట్టుకుని లేకపోతే ప్లేట్లో మీరు ఎట్లా అయితే పెట్టారో అక్కడ అలా పెట్టేసి 3 సార్లు మనం కదిలించాల్సి. ఉద్వాసన మంత్రం వస్తే ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలండి. లేకపోతే ఓం గణేశాయ నమః అని చెప్పి యథాస్థానం ఉద్వాపయామి పునరాగమేచ అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ పూజ చేసినప్పుడు ఆయన రమ్మని చెప్పేసి ఉద్వాసన చెప్తాం. అలానే కార్తీక దామోదరుని మట్టి ముద్ద రూపంలో స్వామిని పూజ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ మంత్రం చెప్పుకొని అక్కడ కూడా మనం అదేవిధంగా స్వామివారికి ఉద్వాసన అనేది చెప్పాలండి. ఆ తర్వాత ఉద్వాసన చెప్పేటప్పుడు కూడా అక్షింతలు చేతితో పట్టుకొని చెప్తాం కదా, స్వామిని మనం కదిలించిన తర్వాత దేవుని ముందు వేసిన అక్షింతలు తీసి మనం తల మీద వేసుకోవాలండి. పూజ వేసుకుంటుంటే పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా వేయాలి. అండ్ ఇలా కదా అక్షింతలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటితో మనం ఇక్కడ పూజ చేసిన అక్షింతలు కూడా రెండు తీసుకుని అక్షింతల్లో కదా అక్షింతల్లో కలపాలి. మొత్తంగా అక్షింతలు పక్కన పెట్టుకొని ఏంటంటే ఇంట్లో కుటుంబ సభ్యులు మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వేసుకునేలా చేయండి. అంటే నిద్రలేచి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంతటితో పోలీపాజ అనేది ముగుస్తుంది. కార్తీక మాసం పూజలు కూడా ముగుస్తాయి. అయితే కార్తీక మాసం నెల రోజులంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు, పూజ చేయలేని వారు, దీపం వెలిగించలేని వారు ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి కార్తీక మాసం మొత్తం ఉపవాసం చేసి శివయ్యకు అభిషేకం చేసి ఫలితం దక్కాలి అంటే ఈ రోజున నీటిలో దీపాలు వదలాలండి. ఈ విధంగా పూజ చేసుకోవటం వలన ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి కార్తీక మాసం పూజ పూర్తి ఫలితం అయితే దక్కుతుందండి. ఈ విధంగా మనం పోలీ పాడ్యమికి దీపాలు అనేవి వదలాలి. అయితే మనం పొద్దున్నే పూజ చేసుకున్న తర్వాత నీటిలో దీపాలు వదిలి పోలీస్ వర్గం చదువుకొని అక్షింతలు వేసుకున్న తర్వాత ఏంటంటే మీరు ఉద్వాసన అనేది చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా నైవేద్యము హారతి అన్నీ ఇచ్చిన తర్వాత దీపాలు ఉండగానే మనం దీపారాధన వెలుగుతున్నా సరిపోతుంది. పోలీ పాడ్యమిలో దీపం అనేది ఎక్కువసేపు వెలగపోవచ్చు. అవి కొండెక్కకపోయినా పర్వాలేదు. అవన్నీ ఉండగానే స్వామివారిని కదిలించి ఉద్వాసన చెప్పుకొని ఆ తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత అప్పుడు మీరు ఈ పూజా వస్తువులన్నీ సర్దుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు వదిలేండి. అప్పుడు ఏ సమయం లోపల చేయాలంటే దీపాలన్నీ కొండెక్కిపోయి తర్వాత చేసుకోవాలండి. అయితే మనకి కొంచెం తెల్లవారిన తర్వాతనే సర్దుకోవచ్చండి. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఫ్రీ టైం ఉంటే అప్పుడైనా చేసుకోవచ్చండి. లేకపోతే 10 లోపు అలా తీసేసుకోండి. మరి మిట్ట మధ్యాహ్నం 12 గంటలు 1 గంట అలా చేయకోకుండా ఈలోపు ఇవన్నీ సర్దేసుకోవచ్చండి. అయితే ఈ విధంగా స్వామివారికి పెట్టిన పూజలో పూలు కానీ పూలదండలు కానీ పొద్దున్నే పెడతాం కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి మీ దగ్గర కృష్ణుడి విగ్రహం ఉంటే వాటికి వేసుకోవచ్చు. పూలమాలలు తీసి వాడిన పువ్వులు ఏవైనా ఉంటే అవి నిత్య పూజా మందిరంలో స్వామివారి పాదాల ముందు అవన్నీ వేసి ఉంచుకోవచ్చండి. ఎందుకంటే అప్పుడే పెట్టిన పువ్వులు కదా. శివుని మాల ఉంటే శివునికి పటానికి పెట్టేసేసి ఆ పటం పెట్టుకుంటే దానికి అలా ఉంచేసి అలా ఉంచేసుకోవచ్చండి. తర్వాత కార్తీక దామోదరునికి వాడిన పువ్వులు ఉంటే అవి కూడా వదిలేసి నిత్య పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ కృష్ణుడి విగ్రహం ఉంటే అక్కడ కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా వినాయకుడికి ఉన్న పూలు నిత్య పూజా మందిరంలో వినాయకుడి ముందైతే వేసుకోవచ్చు. అప్పుడే పెట్టిన పూలు కాబట్టి మనం వెంటనే పడాల్సిన అవసరం లేదు. లేకపోతే 2-3 పూలు పెడితే వాటిని అన్నింటినీ కూడా ఒక బ్యాగ్లో పెట్టేసుకుని నది పారే నది కానీ చెరువు దగ్గర ఉంటే కానీ అక్కడ కలుపుకోండి. అలా వీలు లేనటువంటి వాళ్ళు ఇలా చేసుకుని ఎవరు తొక్కని ప్లేస్లో ఇవన్నీ వేసేయాలి. వాడిన తులసి దళాలు కానీ పువ్వులు కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్ డే అయినా సరే ఎవరు తొక్కని ప్లేస్లో మాత్రమే వేయాలి. ఒకవేళ ఇంట్లో చెరువులో వేసుకునే అవసరం ఉంటే అక్కడే మీరు నిమజ్జనం అనేది చేసుకుని వెళ్ళొచ్చండి. ఇలా పూజలో వాడిన వస్తువులను అయితే మనం నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుందండి.
మీరు నది దగ్గర చేసుకుంటే అక్కడే నిమజ్జనం చేసేసి రావచ్చు. ఇలా పూజలో వాడిని అన్నీ చేయొచ్చు. మనం పసుపు వినాయకుడిని చేస్తాం కదా, మనం పూజించాం కాబట్టి ఆ పసుపు వినాయకుడిని ఏ విధంగా చేయాలంటే, మనం నీటిలో దీపాలు వదిలినప్పుడు గంగాదేవిగా భావించి అమ్మవారికి పూజ చేసుకుని పసుపు కుంకాలు సమర్పించుకుని నీటిలో దీపాలు వదిలాం కదా. ఇప్పుడు ఆ నీటినంతా కూడా గంగతో సమానమండి కాబట్టి గంగలో పసుపు వినాయకుడిని నిమజ్జనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పూజ సామాన్లన్నీ సర్దుకున్న తర్వాత ముందుగా నిమజ్జనం చేసుకోవాలి. నిమజ్జనం చేసుకున్న తర్వాత ఆ నీటిని కూడా మనం ఏం చేయాలనేది చూద్దాము. మనం ఇక్కడ యూజ్ చేసినటువంటి మట్టి ప్రమిదలని తిరిగి యూజ్ చేసుకోవచ్చు. బెల్లం ముక్క ఏది ఉంటుందో అది మీరు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే ప్రసాదంగా పళ్ళు కానీ స్వామివారికి పెట్టిన తాంబూలం కానీ ఇవన్నీ కూడా మనం స్వీకరించవచ్చండి. ఇక్కడ వాడిన పిండి ప్రమిదలు ఇవన్నీ కూడా కొంచెము చిన్న ముక్కను ప్రసాదంగా తీసుకుని మిగిలినవన్నీ ఎవరు తొక్కల ప్లేస్లో కానీ ఆవులకు కానీ పెట్టాలండి. ఈ విధంగా చేస్తే మంచిదండి. ఈ ఎవరు తొక్కరు ఉంటే ఆవులకు పెట్టండి, లేకపోతే ఎవరు తొక్కని ప్లేస్లో వేయండి. ఇవన్నీ కూడా మీరు దీపాలన్నీ తీసేసి సర్దేసుకోండి. తర్వాత స్వామివారిని తీసేసిన తర్వాత తమలపాకులు అక్షింతలు మిగులుతాయి కదా, ఆ అక్షింతలు కూడా చక్కగా పక్కన పెట్టుకొని ప్రతిరోజు కూడా ఇంట్లో పిల్లలు, భర్త మీరు బయటికి వెళ్ళేటప్పుడు అక్షింతలు వేసుకుంటూ ఉంటే మంచిదండి. ఇది ఆ విధంగా వేసుకుంటే చాలా మంచిదండి. ఇక నీటిలో మనం వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు గంగాదేవిగా భావించి పూజ చేశాం కాబట్టి ఈ నీటిని కొంచెం నీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ నీటిని ఒక తమలపాకు లేకపోతే వేసుకొని ఇల్లంతా సంప్రోక్షణ అనేది చేసుకోవాలి. ఇల్లంతా చల్లుకుంటూ ఉండాలి. గంగా నీటితో ఇల్లుని శుద్ధి చేసిన ఫలితం అయితే మనకి దక్కుతుంది. ఈ విధంగా నీటిని కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. పూజ అయిన తర్వాత మీరు చదువుకున్న తర్వాత ఇల్లంతా చల్లుకోవచ్చండి. ఈ తర్వాత మిగిలిన నీటిలో వినాయకుడిని, పసుపు వినాయకుడిని నిమజ్జనం చేసేసుకోవచ్చండి. ఆ స్వామివారిని ఆ గమ్మవాడిలోనికి పంపించినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ విధంగా నిమజ్జనం చేసుకున్న తర్వాత పసుపు వినాయకుడిని కలిపాం కాబట్టి వాటర్ని తులసి చెట్టులో కాకుండా ఇంకేదైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. కార్తీక దామోదరునికి పూజ చేశాం కాబట్టి కార్తీక దామోదరుని పూజ చేసుకున్నటువంటి వాళ్ళు కానీ ఇది నీటిలో చేసుకున్నట్లయితే తులసి చెట్టులో కాకుండా ఇంకెక్కడైనా పోసేయచ్చండి. అదేవిధంగా కార్తీక దామోదరుని మనం విడిగా పూజ దగ్గర కలసంలో పెట్టుకుంటాం కదా, ఆ నీటిలో కలుపుకున్నట్లయితే మీరు దాన్ని తులసి చెట్టులో పోయొచ్చు. కానీ ఇట్లా గంగమ్మ ఒడులు అంటే మనం గంగా నదిలోని నిమజ్జనం చేసినట్లుగా ఈ వాటర్లోనే కనుక చేస్తే తులసి చెట్టులో కాకుండా పసుపు ఆల్రెడీ నిమజ్జనం చేసాం కాబట్టి తులసి చెట్టులో వేయకుండా వేరే చెట్లో వేయాలి. ఇలా చేస్తే పసుపు నీటిని వేరే చెట్టు మొదట్లో అండ్ ఈ కార్తీక నిమజ్జనం చేసిన దగ్గర తులసి చెట్టులో పోసేసుకోవచ్చు. ఇలా పోసేసి ఇంతటితో పూజని ఇద్దరు స్వామివారు నిమజ్జనం చేసుకున్నాము. ఇక పూజా సామాన్ని కూడా సర్దుకోవాలండి. ఇంకా ఇక్కడ మనకు అక్షింతలు ఉంటాయి కదా, ఆ అక్షింతలన్నీ ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసేసుకుంటాం కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటే ప్రతిరోజు కూడా మనం వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ చూస్తే పసుపు వినాయకుడు పూర్తిగా నిమజ్జనం అయిపోతుంది. ఈ నీటిని మనం పచ్చని చెట్టు మొదట్లో ఎవరూ తొక్కని ప్లేస్లో అయితే ఈ నీటిని వంపేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం ఇంట్లో చెట్ల కుండీలు ఉన్నాయి కాబట్టి వేసుకున్నాం కాబట్టి మనం ఏ చెట్టునైనా అవన్నీ సరేని మనం ఏదైనా చెట్లో పోసేయచ్చు. మీకు కుండీలు అవి లేకపోతే బయట ఎవరు తొక్కని ప్లేస్లో మాత్రమే వేసేసుకోవాలండి. అది అలా ఖచ్చితంగా అలాగే చేయాలి. అండ్ ఈ ప్రమిదలు అవన్నీ కూడా మనం తీసేసుకుని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్వామివారి ఫొటోస్ ఇవన్నీ కూడా మనం ఎక్కడైతే ప్లేస్లో పెట్టుకుంటామో అన్నీ తీసేసి అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇంతటితో పోలి పాడ్యమి పూజతో పాటు కార్తీక మాసం పూజ కూడా మనకి ముగిసినట్లేనండి. దేవుడి చిత్రపటాలు మనం ఏమైనా సన్నికను రాతి గౌరమ్మ ఇలాంటివి ఏమైనా పెట్టుకున్న విష్ణుమూర్తి లక్ష్మీదేవిని కానీ ఎవరు చిత్రపటాలు పెట్టుకుని పూజ చేసినా సరే అన్నీ కూడా సర్దేసుకోవచ్చు. తులసమ్మను కూడా మీరు కనుక వేరే ప్లేస్లో పెట్టుకున్నట్లయితే చక్కగా యూజ్ చేసేసుకోండి. మీరు ఇవన్నీ ముగ్గులు ఇవన్నీ వేసినప్పుడు చీపురు మాత్రం యూజ్ చేయకండి. మనం పూజ రూమ్ క్లీన్ చేసే చాటా చీపురి ఉంటుంది కదా, అలాంటివి ఊడ్చి దగ్గర చేసుకుని లేదా ఒక క్లాత్తో ఇవన్నీ కూడా మనం తుడిచేసుకోవాలి. అంటే చీపురుతో మాత్రం చేయకూడదు. పసుపు కుంకుమ బియ్య పిండితో ముగ్గులు పెడతాం కదా, స్వామివారికి ఆసనం వేసినటువంటి ప్లేస్ కాబట్టి ఈ విధంగా చేయాలి. అవన్నీ కూడా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా పారే నీటిలో కలపాలంటే మంచిదండి, బియ్యపు పిండే కాబట్టి. మనకు అవన్నీ కుదరినప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా మనం ఎవరు తొక్కని ప్లేస్లో వేసేసేయాలండి. లేకపోతే వాటర్లో కలిపేసి ఎవరు తొక్కని ప్లేస్లోనే వేసేయాలి. కుదిరినంత వరకు పోలి పాడ్యం రోజున అరటి డొప్పలు ఇవన్నీ కూడా మనం అందరికీ నీటిలో దీపాలు ఇవన్నీ వేసుకునే ఉంటుంది కదా, అందరూ వీళ్ళ చెరువుల దగ్గర కలపడం అవ్వదు కాబట్టి అలాంటివి పక్కన పెట్టుకుంటే సాధ్యమైనంత వరకు కూడా పూజకు వాడిన పువ్వులు, అరటిడొప్పలు, ఉసిరికాయలు ఇవన్నీ కూడా ఇవి ఏమైతే పడేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయటానికి ప్రయత్నించండి. లేకపోతే పక్కన పెట్టేసేయండి. ఏంటంటే మనందరికీ ఇప్పుడు కుదరవు కదా ఇప్పుడు పరిస్థితులు. సో ఇవన్నీ కూడా మనం నీట్గా అన్నీ క్లీనింగ్ చేసేసుకుని మాప్ పెట్టేసుకుని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంతటితో మనకి కార్తీక మాసం పూజ అనేది ముగుస్తుందండి. ఇది మీకు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.